శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమాచార లేఖ. వ్యాఖ్యానం డాక్టర్ ఎస్ అమరనారాయణరావు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న డిజిటల్ హెల్త్ సేవలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య అల్లం శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. విశ్వవిద్యాలయంలో ప్రధానమంత్రి ఉచ్చతర శిక్షా అభియాన్ సహకారంతో ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్పై ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అల్లం శ్రీనివాసరావు మాట్లాడుతూ సమాజంలో ఆరోగ్య అవగాహన పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తాయని అభిప్రాయపడ్డారు. నెల్లూరు నగరానికి సమీపంలోని జాతీయ రహదారిపై చింతారెడ్డిపాలెం వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలో వివిధ అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ జాతీయ రహదారి వద్ద తరచూ ప్రమాదాల సంఖ్య పెరగడంతో పాటు రాకపోకలు అధికంగా ఉండడంతో ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనా దక్షతతో సిఐఐ సదస్సు ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయని నెల్లూరు లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరులో ఆయన మాట్లాడుతూ దేశంలోనే అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులకు ఎంఓయూలు కుదుర్చుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఇమేజ్ వల్ల మళ్లీ పలువురు పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చి పెట్టేందుకు ముందుకు వస్తున్నారన్నారు. ఈ సదస్సు ద్వారా జిల్లాకు దాదాపు ఏడు వేల కోట్ల మేర పెట్టుబడులు వస్తున్నాయని ఎంపీ వెల్లడించారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకాన్ని జిల్లాలో పటిష్టంగా అమలు చేయాలని అధికారులను కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశించారు. నెల్లూరులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం అమలు తీరుపై జిల్లా స్థాయి సభ్యులతో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కమిటీ ఎంపిక చేసిన నూట తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు అవసరమైన ఆర్థిక వనరులను రుణముగా మంజూరు చేయాలని బ్యాంకర్లను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ పథకం కింద జిల్లాలోని ఇరవై ఒక్క గిరిజన గ్రామాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయనున్నట్లు సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. ఈ పథకం కింద ఎంపికైన గ్రామాల వివరాలను కేంద్ర ప్రభుత్వానికి పంపామని, త్వరలోనే నిధులు విడుదలవుతాయన్నారు. భారతదేశంలో సంస్థానాలను విలీనం చేసి దేశ ఐక్యతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి ప్రశంసనీయమని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిలో భాగంగా రాష్ట్రీయ ఏక్తా దివస్ను నెల్లూరులో నిర్వహించారు. ఈ సందర్భంగా విఆర్ కళాశాల మైదానం నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ నగర్ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉక్కు మనిషిగా దేశ అభ్యున్నతికి పటేల్ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకున్నారని ప్రశంసించారు.
స్వాతంత్ర పోరాటంలో దేశ ప్రజలను ఐక్యం చేసేందుకు వందే మాతర గీతం ఎంతగానో దోహదం చేసిందని కలెక్టర్ హిమాంశు శుక్లా అన్నారు. వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్తో పాటు వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొని సామూహికంగా వందే మాతర గీతాన్ని ఆలపించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ భావితరాలకు కూడా ఈ గీతాన్ని అందజేసి వారిలో ఐక్యతను చాటేందుకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల ఆధునికీకరణకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో ఒక పథకాన్ని అమలు చేయనున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మొదటి విడతలో డెబ్బై ఏడు మున్సిపాలిటీలలో పనులను ప్రారంభిస్తామన్నారు. జిల్లాలోని దగదర్తి వద్ద విమానాశ్రయ నిర్మాణానికి భూసేకరణ ప్రక్రియను పూర్తి చేశామన్నారు. రాష్ట్రంలోని పురాతన ఆలయాలను పునర్నిర్మాణానికి ప్రభుత్వం పనులను ప్రారంభించిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో దేవాదాయ శాఖ అధికారులతో ఆయన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటికే యాభై ఎనిమిది ఆలయాలకు నూట పద్దెనిమిది కోట్ల రూపాయల మేర నిధులను ఇందుకోసం మంజూరు చేశామన్నారు. పురాతన ఆలయాల పునర్నిర్మాణానికి అయ్యే ఖర్చులో ముప్పై శాతం భక్తులు చెల్లిస్తే డెబ్బై శాతం ప్రభుత్వం ఇస్తుందన్నారు. వచ్చే రెండేళ్లలో పురాతన ఆలయాల పునర్నిర్మాణ పనులను పూర్తి చేసి విగ్రహ ప్రతిష్టలను నిర్వహిస్తామని మంత్రి వెల్లడించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమాచార లేఖ వ్యాఖ్యానం డాక్టర్ ఎస్ అమరనారాయణరావు, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.